నమస్తే, this is Shaurya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సినీ పరిశోధకులు ఇమంది రామారావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, akhanda two థియేటర్లలోని సెవెంటీ ఎంఎంస్ లోని బిగ్ స్క్రీన్స్ లోని ఒక షేక్ అయితే చేస్తోంది, చేసింది. అండ్ పండగలో కూడా ఇంకా మంచి రీచ్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది. అట్ the same time ప్రేక్షకులకి గుడ్ న్యూస్ చెప్తూ ఓటీటీలో కూడా రిలీజ్ అవుతుంది అని అంటున్నారు. సో ఏమంటారు మీరు? ఫ్యాన్స్ అయితే చాలా హుషారుగా ఉన్నారు.
akhanda two సినిమాకి మొదట్లో కొన్ని బాలారిష్టాలు లాంటి కష్టాలు ఎదురైనప్పటికి కూడా అవన్నీ కూడా balakrishna సినిమాకి ప్లస్ పాయింట్స్గా మిగిలాయి. ఎందుకంటే ఇప్పుడు అఖండ టూకి అభ్యంతరాలు ఏవి లేవు. చిరంజీవి సినిమా రిలీజ్ అయినంత వరకు akhanda two ఉంటుంది. అలాగే రాజాసాబ్ సినిమా రిలీజ్ అయినంత వరకు akhanda two ఉంటుంది. పెద్ద థియేటర్లో ఏవేవైతే ఎక్కడెక్కడైతే akhanda two ఉందో ఇప్పుడు ఏ తాలూకు ఇబ్బంది లేకుండా హాయిగా ఆ సినిమా రిలీజ్ అవుతుంది. డబ్బులు తక్కువ అయ్యాయి కనుక తక్కువ టికెట్లతో తక్కువ డబ్బులు గల టికెట్లు కొనుక్కొని వాళ్ళు చూస్తున్నారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ సినిమా ఇంకా రూపు మాసిపోతుంది, అంటే సద్దు మణిగిపోతుందనే పరిస్థితుల్లో నెట్ఫ్లిక్స్ వాళ్ళు దీన్ని కొనుగోలు చేయడం జరిగింది. అంటే ఆల్మోస్ట్ ఆల్ ఈ సినిమాకి ఇంకొక వంద కోట్ల రూపాయలు, అంటే కనీసం ఒక వంద కోట్ల రూపాయలు యాడ్ అయ్యాయి కలెక్షన్ పరంగా. వీళ్ళు రేపు జనవరి నైన్త్ నుంచి దాన్ని స్క్రీనింగ్ చేస్తున్నారు ఓటీటీలో, అంటే వేస్తున్నారు అది. అంటే మనకి ఏంటి, సంక్రాంతి బరిలో అఖండ కూడా ఉన్నట్టే. అంటే థియేటర్ సినిమాకి వెళ్ళినా వెళ్ళకపోయినా అఖండ మాత్రం చూస్తారు ఇంట్లో, అర్థమైందా?
అవును
దానికి ఆ విధంగా కూడా ప్లస్ పాయింట్ అయ్యింది. అయితే balakrishna తాలూకు అదృష్టం ఈ విధంగా కలిసి వచ్చింది.
అవును
ఇందులో బోయపాటి శ్రీను తాలూకు ఆయన కూడా దీక్ష, ఆయన పట్టుదల ఇవన్నీ కలిసి వచ్చాయి. ఆ కథా వస్తువు కూడా మంచిదమ్మా. ఎందుకంటే ఒక విద్రోహక శక్తులు, విదేశీ శక్తులు భారతదేశాన్ని అంతమొందించాలని ఒక ఈ దీన్ని ఏమంటారు, కుంభమేళ కార్యక్రమంలో ఒక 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 విషపూరితమైన బ్యాక్టీరియా కలిపినట్టయితే అందరూ పోగా ఒక హీరోయిన్ మిగులుతుంది.
కుట్ర.
హ్మ్.
ఆ హీరోయిన్‌ని చంపే ప్రయత్నంలో హీరో ఆ హీరోయిన్‌ని రక్షించడమే కాకుండా భారతీయ ఔన్నత్యాన్ని చాటి చెప్పే విధంగా ఆయన ప్రవర్తించడం, ఆ సనాతన ధర్మానికి మళ్ళీ ఊపిర్లు పోయడం కూడా కథావస్తువుగా మంచి కథావస్తువుగా చెప్పుకోవచ్చు.
హ్మ్.
వాళ్ళు అందంగా ఏం చేశారంటే ఈ కమర్షియల్ సినిమాలో ఇటువంటి దేశభక్త భక్తి ప్రపూరితమైనటువంటి ఈ సంఘటనలన్నీ ఇమిడ్చి సినిమా తీయడం, దాన్ని రసవత్తరంగా జనరంజకంగా సినిమా తీయడం అన్నది విశేషం.
హ్మ్.
అయితే ఇక్కడ నెట్‌ఫ్లిక్స్‌లో రిలీజ్ అయిందంటే వాళ్ళు ఎప్పుడైనా చూడొచ్చు. ఎక్కడైనా చూడొచ్చు. వాళ్ళకేం కావాలి ఓటీటీలో రిలీజ్ అవుతుంది కదా! అది ఆ సినిమా మనకి చెప్పకనే చెప్పినట్టు.
హ్మ్.
సంక్రాంతి బరిలో ఉండకనే ఉండినట్టు మాట. ఆ సినిమానే చూస్తారు కదా! ఏ సినిమా నచ్చినట్టయితే ఆ సినిమాని చూస్తారు. పైగా సంక్రాంతికి పండక్కి చుట్టాలు, పక్కాలు వస్తారు. థియేటర్‌కెళ్ళి సినిమాలు చూసేవారు కొంతమందైతే, ఇంట్లో కూర్చొని అఖండ సినిమా చూసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారన్నమాట. గనక ఏ విధంగా చూసినప్పుడు కూడా balakrishna జాక్‌పాట్ కొట్టినట్టే మనం భావించాలి.
హ్మ్. రైట్. రైట్ సార్. మొత్తానికి ప్రేక్షకులకి మళ్ళా బిగ్ స్క్రీన్ మీద కాకుండాను మళ్ళా స్మాల్ స్క్రీన్ మీద కూడా విందు అని అనుకోవచ్చు. ఆహ్, చాలా మంది థియేటర్‌కి వెళ్ళలేని వాళ్ళు చాలా మంది ఉంటూ ఉంటారు. అంటే హౌస్ వైఫ్స్ లేకపోతే ఆహ్, ఆఫీసులకి వెళ్ళొచ్చి టైం లేని వాళ్ళు, లీవ్స్ లేని వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇప్పుడు హ్యాపీగా ఓటీటీ ప్లాట్‌ఫార్మ్‌లో akhanda two తాండవాన్ని ఎంజాయ్ చేయొచ్చు.
ఆ పండగ వాతావరణంలో ఈ సినిమా కూడా ఉంటుంది.
అదే. అదే. అవును. అవును.
ఆ!
మంచి
ఈ సినిమా ఇంట్లోనే ఉంటుంది. అది కూడా నెట్‌ఫ్లిక్స్ లాంటి పెద్ద సంస్థ.
ఇంట్లోనే ఉంటుంది. <chuckles>
చాలా పెద్ద సంస్థ.
అవును. అవును.
పైగా వాళ్ళకొచ్చిన కలెక్షన్స్‌తో పాటు ఇంకొక అదనంగా నూరు కోట్లో, నూట పాతిక కోట్లో కలిసొస్తున్నాయి.
అవును. అవును.
ఇవన్నీ లాభాలే కదా!
ఆ!
అందుకే balakrishna జాక్‌పాట్ అంటున్నాను నేను.